వెల్కమ్ టు టెన్ స్టార్ న్యూస్ ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ముందుగా అతి తక్కువ సమయంలో మీడియా మిత్రులకి సమాచారం విధంగానే మీరందరూ ఈ ప్రెస్ మీట్కి హాజరైనందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం నా పేరు కాలవపల్లి సహదేవయ్య నవజీవన్ ఆర్గనైజేషన్ సంస్థ అధ్యక్షులుగా ఈరోజు ఈ నవజీవన్ సంస్థ తరపున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ప్రజల్లో ప్రజల కోసం పనిచేసే సంస్థగా గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రజలతో మమేకమై వారి కోసం పనిచేసే సంస్థగా ఈరోజు డివిజన్ వ్యవహారంలో ప్రజలకి ప్రభుత్వ పాలన అనే ఒకే ఒక ఉద్దేశంతో ప్రజల దగ్గరికి పాలన తీసుకురావడం కోసమై ఒక ప్రతిపాదనని మీ ద్వారా ప్రభుత్వానికి పంపించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మనకు ఈ మధ్య వస్తున్నటువంటి వార్తలన్నీ వింటే వెంగళగిరి ప్రాంతం గూడూరు డివిజన్ నెల్లూరులో కలుస్తూ ఉంది కాబట్టి గూడూరు డివిజన్ అంటే వెంకటగిరి బాలయ్యపల్లి డక్కిల్ కూడా ఇప్పటి వరకు గూడూరు డివిజన్లోనే ఉన్నాం మరి మనం నెల్లూరుకి వెళ్తే అది పెద్ద సమస్య అయిపోయి మన జనానికి ఇటు జిల్లా కాకుండా ఇప్పుడే మనం తిరుపతి జిల్లాలో ఉన్నాం ఎక్కడ కూడా కానీ జవాబి జవాబ్దారీతనం అనేది ముఖ్యం మనం తిరుపతి జిల్లాలో ఉండి డివిజను నెల్లూరు జిల్లాలో ఉంటే మరి ఆర్టీఓ అటు నెల్లూరు జిల్లాకి జవాబారీ అవుతారు కానీ తిరుపతి జిల్లాకు కాదు అప్పుడు మనం ప్రజలు చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది వస్తుంది కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో వెంకటగిరి ప్రాంతాన్ని ప్రత్యేకమైనటువంటి రెవెన్యూ డివిజన్గా చేయాలనేది ఒక అవసరం ఉంది కాబట్టి వెంకటగిరిని ఎందుకు డివిజన్గా చేయాలంటే ఇప్పుడు గూడూరులో మనల్ని వెంకటగిరిని తీసేసి వెంకటగిరి డక్కిలి బాలయపల్లిని శ్రీకాళహస్తి డివిజన్లో కలుపుతారని వింటున్నాం ఇది కరెక్ట్ కాదు ఎందుకంటే మనకు వెంకటగిరి కేంద్రంగా చూస్తే మనము డక్కిలి డక్కిలి నుంచి అటు గూడూరు దగ్గర అవుతుంది అటు కాకుండా మనల్ని కాళాస్తుల్లో చేస్తే డక్కిలు ప్రజలందరూ కూడా కాళాస్త పోవడానికి ఇబ్బంది అవుతుంది బాలాయపల్లి ప్రజలకు కూడా అదే డిస్టెన్స్ వస్తుంది కానీ అందువల్ల ఏంటంటే మనము వెంకటగిరి కూడా పురాతనమైనటువంటి పట్టణం ఇక్కడ రాజరిక సంస్థానం ద్వారా అప్పటి నుంచే రెండు వేల పదిహేడు నుంచే వెంకటగిరికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది గుర్తింపు ఉంది చేనేత పరిశ్రమకి మంచి జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది అదేవిధంగా ఇక్కడ మనకు గ్రామశక్తి పోలేరమ్మ దక్షిణాదిలోనే ప్రసిద్ధి గాంచినటువంటి గ్రామదేవత మనకు ఇక్కడ ఉండి ప్రతి సంవత్సరము వేలాది మంది లక్షలాది మంది ప్రజలు ఇక్కడ వచ్చే ఆనవాయితీ ఉంది కాబట్టి ఈ పట్టణానికి అన్ని రకాలైనటువంటి డివిజన్ కావడానికి కావాల్సినటువంటి అర్హతలన్నీ వెంకటగిరికి ఉన్నాయి కావాల్సినటువంటి మౌలిక వసతులకు కానీ భూ సంబంధమైనటువంటివి కానీ అన్ని సౌకర్యాలు మనకు ఉండాలి ఇక్కడ ఉన్న ఆల్రెడీ మనకు హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఉంది నైన్త్ బెటాలియన్ ఉంది మన రూటు వెంకటగిరి నుంచి ఏర్పేడు మధ్యలో ఐఐటి జాతీయ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇక్కడ ఐఐటి ఉంది ఐసర్ ఉంది తర్వాత ఇంకా కూడా కానీ ఏర్పేడ్ నుంచి మన వెంకటగిరి మధ్యలో వేలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి ఇంకొక రోబర్ కూడా ఉంది ఉందని నిజమో కాదు నాకైతే తెలియదు కానీ తిరుపతి జిల్లా సంబంధించినటువంటి అన్ని కార్యాలు ఒకే దగ్గర ఉండాలంటే తిరుపతిలో స్థలం లేదు కాబట్టి ఏర్పేడు ప్రాంతంలో పెట్టచ్చు జిల్లా కేంద్రం అనేది కూడా ఒక రోగం ఉంది అది నిజమా కాదైతే నాకైతే తెలియదు కానీ ఇంత అవకాశాలు ఉన్నటువంటి మన ప్రాంతాన్ని వెంగడిగిరిని రెవెన్యూ డివిజన్గా అదేవిధంగా పోలీసు కూడా మొత్తం అన్ని విభాగాలన్నీ డివిజన్ స్థాయిలో ఉంటే బాగుంటుంది మా ఉద్దేశం ఇది ప్రజా అనుకూలమైనటువంటి నిర్ణయంగా ప్రభుత్వం తీసుకుంటే చాలా మంచిది అదేవిధంగా మనకు నడుకుడి కాళహస్తి నడుకుడి రైల్వే లైన్ వస్తుంది మనకు వెంగళగిరి త్వరలో జంక్షన్ కూడా కాబోతుంది మరి రవాణా సౌకర్యాలు కూడా మెరుగుపడే అవకాశం ఉంది మనకు ఇటు మనం రాయలసీమ బార్డర్లో ఉన్నాం కాబట్టి ఒక మూడు నాలుగు కిలోమీటర్లు రోడ్డు వేసుకుంటే కడప జిల్లాలోకి నేరుగా మనం ఎంటర్ కావచ్చు ఎప్పుడైతే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ పెరుగుతుందో కనెక్టివిటీ పెరిగినప్పుడు మనది ముఖ్యంగా వెంకటగిరి పేద రైతులతో కూడుకున్నటువంటి ప్రాంతం బెట్ట ప్రాంతం మన ఎక్కడేమి నైంటీ ఫైవ్ పర్సెంట్ జనాలు సన్నకారు రైతులే తప్ప పెద్ద రైతులు పెద్ద పెద్ద ఆసాములు ఏమి లేరు ఇక్కడ కాబట్టి ఒక ఎనుకబడినటువంటి ప్రాంతాన్ని ఈ డివిజన్ రూపంలో అయినా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది మనకు ఆ రోజు మన్నవరం మన్నవరం వస్తానే వెంకటగిరి ప్రజల్లో అందరి మన కల వచ్చింది మా వెంకటగిరికి మహర్ దశ వస్తూ ఉంది ఏపీ జరిగిందో కానీ మనం ఏమనుకున్నాము ఎందుకు పోయిందనేది మా ఉద్దేశం ఏంటంటే మనవరం ఏమో చిత్తూరు జిల్లాలో వెంకటగిరి ఏమో నెల్లూరు జిల్లాలో ఉన్నాం చిత్తూరు జిల్లా వాళ్ళకి పెద్ద ఉపయోగం లేదు మనవరం వెంకటగిరి వాళ్ళకి ఉపయోగం కాబట్టి మనకు రెండు జిల్లాలకి వాళ్ళకి మాకేం ఉపయోగం లేని వాళ్ళు అనుకున్నారు మనమేమి ఈ జిల్లాలో ఉంటుంది అటు కాకుండా పోయింది అనేమో అనుమానం ఉన్నాం కాబట్టి ఏదైనా కానీ మనం ఒక సంస్థని తీసుకురావడంలో స్థానికంగా మనం అందరం కూడా ఇప్పుడు మనము తిరుపతి జిల్లాలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉన్నాం ఇది ఎందుకంటే ఇది ఒక మనం చేసుకున్న అదృష్టమేమో ఈ తిరుపతి జిల్లాలో కలిపి వెంకటేశ్వర స్వామికి సన్నిధికి మనందరినీ కూడా ఆయన కరోనా కటాక్షల్లో ఉండేటట్టు చేశారేమో మరి ఇది కూడా ఒక మంచి అవకాశం కాబట్టి ఈ డివిజన్ చేసి ఈ ప్రజల అవసరాలను కూడా తీర్చాల్సిన అవసరం ఉంది ప్రజలకు దగ్గరగా ప్రభుత్వాన్ని ప్రభుత్వ పాలనని తీసుకురావాల్సిన అవసరం ఉంది అనేది ఈ సందర్భంగా ప్రభుత్వానికి మన కూటమి ప్రభుత్వానికి మా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం అంతేకాకుండా ఈ జిల్లాలో ఈ డివిజను మనం తిరుపతి జిల్లాలోనే ఉంటూ ఇక్కడ వెంకటగిరిని రెవెన్యూ డివిజన్గా చేసుకొని పరిపాలన సాగించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం అంతేకాకుండా మనకు ఆల్రెడీ ఇంకొక శుభప్రదమైనటువంటి అంశం ఏంటంటే మన గౌరవ శాసనసభ్యులు గారు ప్రతిపాదించారు ఆల్రెడీ పత్రిక మన మీడియా ముఖంగానే మేము చెప్పే మేము ఆల్రెడీ మంగళగిరి డివిజన్ చేయడానికి ప్రతిపాదనలు చేసుకునే ప్రాసెస్లో ఉండమని ఇది చాలా సంతోషమైనటువంటి వార్తని ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అంతేకాకుండా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ పార్టీ నుంచి కూడా రామ్ కుమార్ రెడ్డి గారు వారు కూడా దీనికి సంఘీభావంగా వాళ్ళు ఇక్కడ రెవెన్యూ డివిజన్ కావాలనే డిమాండ్తో వాళ్ళు ఉండరు అంటే రాజకీయ పక్షాలన్నీ కూడా వెంకటగిరిని డివిజన్గా చేయడానికి ముందుకు రావడం మన ప్రజలకి శుభ పరిణామం ఇక్కడ రాజకీయాలు చూడకూడదు మనం రాజకీయాలు కాదు మన వెంకటగిరికి వెంకటగిరిలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెంకటగిరి డక్కిలి బాలాయపల్లి మండలాల ప్రజల అవసరాల దృష్ట్యా మనం అందరం కూడా రాజకీయ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ అధికారులు కానీ ముకుమ్మడిగా మనం అందరము ప్రభుత్వానికి సహకరించి ఈ ప్రాసెస్లో ఎమ్మెల్యే గారికి గౌరవ ఎమ్మెల్యే గారికి ఎలాంటి సహకారమైనా కూడా మనం అందరం అందించాలని సందర్భంగా కోరుకుంటున్నాం ఇంత చేసుకున్నంతవరకు అందరము కలిసికట్టుగా ఇక్కడ రాజకీయ విభేదాలు లేదా ఇంకొక రకమైనటువంటి వ్యత్యాసాలు తారతమ్యాలు కాకుండా ఒక మంచి కోసం మన వెంకటగిరి ప్రాంత అభివృద్ధి కోసం వెంకటగిరి ప్రాంత ప్రజల సౌకర్యార్థం అందరం కలిసికట్టుగా ముందుకు పోదామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం